ఎండ తీవ్రత అనేది చాలా ఎక్కువ ఉంది చూడండి. చాలా ఎండ అయితే తగులుతుంది అనమాట. గట్టి కాయడం వల్ల మనకు చూడండి వాతావరణం అనేది ఎలా కనిపిస్తుందో. అసలు చెట్లలో ఆకులు లేవు. ఈ పాటికి యాక్చువల్గా one or two three times అయినా పడాలి, వర్షం అనేది అస్సలు లేదు. నడిచే రోడ్లు కానీ దారి కానీ ఈ సీజన్లో అయితే ఇదిగోండి ఇలాగే ఉంటుంది. దుమ్ము ధూళి బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. కాలుకి మన బట్టలకు కూడా బాగా దుమ్ము ధూళి అనేది పట్టేసుకుంటుంది. Hi guys, welcome to A S R tribal culture YouTube channel. Guys, అందరు ఎలా ఉన్నారు? నాకైతే గత నెల నుంచి ఆరోగ్యం అయితే బాగలేదు. సో వన్ మంత్ అయితే అవుతుందన్నమాట దగ్గరికి. నాకు హెల్త్ అనేది అస్సలు బాగోలేదు. నీరసం ఎక్కువ, ఫీవరు అవన్నీ కూడా కలిసిపోయి నేను బయటకైతే రాలేకపోయాను, వీడియోస్ కూడా చేయలేకపోయాను. అందుకనేసే వీడియోస్ అయితే ఈ వన్ మంత్ వరకు అయితే అస్సలు చేయనే లేదు. సో ఇవాళ కూడా అత్యవసరం పని మీద బయటకైతే రావాల్సి వచ్చిందనమాట నేను. సో పర్సనల్ పని మీద వెళ్ళాను. బయట ఎండ ఎలా ఉందంటే ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉంది, విపరీతంగా ఉంది. సో మన ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే నాకు తెలియలేదనమాట ఎండ ఇంత ఉందనేసి, ఎండ తీవ్రత ఇంత తగులుతుందనేసి నాకైతే తెలీదు. మనకి ఎలా చూసినా ఎండ తీవ్రత అనేది ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లోపు ఉంటేనే మనకు ఆ తీవ్రత అనేది మనం తట్టుకోగలము. ఆ డిగ్రీస్ కూడా అంతే ఉండాలి. సో ఇప్పుడు మనకు ఎండ ఎలా తగులుతుందంటే బయటకు ముప్పై నుంచి ముప్పై మూడు డిగ్రీస్ అయితే తగులుతుందనమాట. సో ఎండ అయితే విపరీతంగా ఉంది. ఈరోజు అయితే నేను తప్పని పరిస్థితిలో బయటికి అయితే రావడం జరిగింది. వచ్చాను, మీకైతే ఆ వీడియో కూడా క్లిప్లో చూపిస్తాను. ఎంత కష్టపడి నడిచాను అన్నది మీకైతే తెలుస్తుంది. సుమారుగా ఎనిమిది కిలోమీటర్లు అయితే నడుస్తుంటాను అనమాట. సో వితౌట్ వాటర్ అయితే మనం ఎక్కడికి వెళ్ళలేమండి. ఇదిగోండి, మనం బయటికి వెళ్ళినప్పుడు మాత్రం వాటర్ బాటిల్ అలానే ఇలాంటి క్యాప్స్ ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా ఎండలో కొంచెం ఉపయోగపడుతుంది అనమాట. ఇవి నా వెపన్స్ అని చెప్పుకోవచ్చు ఈరోజు. అలానే వచ్చేసి మీరు మాత్రం అనవసరంగా బయటికి అయితే తిరగొద్దు, ఎందుకంటే ఈ సీజన్ అన్నాక మరి పెళ్ళిళ్ళ సీజను కాబట్టి అనవసరమైన పనుల్లో మీరు బయట తిరిగి మాత్రం మీ ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు. మీకు ఏదైతే అత్యవసర పనులు ఉన్నాయో ఆ పని మీద, ఆ పర్పస్ మీద మాత్రమే మీరు బయటికి వెళ్ళండి. ఇంకా ఏమైనా మీకు అత్యవసర సరుకులు ఉంటాయి కదా, వాటి కోసమే బయటికి వెళ్ళండి, అంతేకాని మీరు అనవసరంగా మాత్రం తిరగొద్దు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఇవాళ హెల్త్ బాగోలేకపోయి వన్ మంత్ బేకు అంటే వన్ మంత్ మొత్తం కూడా నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఉండి ఉండి ఇవాళ బయటకు వచ్చాను. నాకు అందుకనేమో అంత హెవీగా అనిపిస్తుంది సన్ రైజ్ అనేది. అందుకనేసే నా ఛానల్ నుంచి, అంటే మా ఛానల్ నుంచి, A S R tribal culture channel నుంచి మీకు ఒక చిన్న విజ్ఞప్తి, జాగ్రత్తగా ఉండండి, ఎండల్లో ఎక్కువ బయట తిరగొద్దు, మీ ఆరోగ్యాలు కాపాడుకోండి, మీరు చక్కగా ఉండండి, మమ్మల్ని కూడా చక్కగా ప్రోత్సహించండి. అలాగే ముఖ్యంగా ఇదేంటంటే మా సబ్స్క్రైబర్స్కి, అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నేనైతే తెలియజేస్తున్నాను. నేనేదో ఛానల్ కోసం అని చెప్పట్లేదండి, నిజంగా నేను ఇవాళ బయటకు వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ఫ్యాక్ట్, నిజంగా చాలా ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. చాలా కష్టపడి నడిచాను, అది కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తాను.
ఎండ అయితే బయట విపరీతంగా ఉంది, అసలు అనుకోలేదు ఇంత ఎండ ఉంటుంది అనేసి. అలా నడుస్తున్నాను. ఘాట్ అయితే ఇప్పటి వరకు సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దగ్గర వరకు అయితే నడుచుంటాను. మొత్తం అయితే తడిసిపోయానండి. ఆ ఘాట్ ఎక్కుతున్నాను కదా, ఆ అప్పులో నేనైతే అసలు మాట్లాడలేకపోతున్నాను. అందుకనేసి నార్మల్గా ఈ విధంగా అయితే వీడియో తీసుకుంటున్నాను. అంటే అలుపు అనేది ఎక్కువ వచ్చేసింది నాకు. చూస్తున్నారు కదా, టీషర్ట్ కూడా ఎలా తడిసిపోయి ఉందో. అలా ఎక్కుతున్నాను మెల్లగా మెల్లగా మెల్లగా, అలా ఆగుతూ ఆగుతూ మెల్లగా అయితే ఎక్కుతున్నాను. నా ప్రయత్నం అంటూ నేను చేయాలి కదా. చాలా రోజుల తర్వాత నేనైతే బయటికి రావడం జరిగింది. బాగోలేక ఇంట్లోనే ఉండిపోయాను కదా, అసలు నడవలేకపోతున్నాను అనమాట.
అప్పటికే బాగా అలిసిపోయాను అనమాట. కొంతసేపు సేద తీర్చుకుందాం అనుకున్నా. అప్పటికే ఇంకా చెట్టు నాకు లక్కీ కనిపించింది అనుకున్నా. అక్కడ బ్యాగ్ పెట్టేసి అప్పటికే నాకు ఫుల్ దాహం అయితే వేసేస్తుంది అనమాట. ఘాట్ ఎక్కలేకపోతున్నాను, అందుకే నేను వాయిస్ అనేది మాట్లాడలేకపోయాను. వితౌట్ వాటర్ బాటిల్ అలాంటివి లేకపోతే మాత్రం మీరు బయటికి అయితే వెళ్ళొద్దు. ఎంత అత్యవసరమైన పనులైనా సరే అవి మాత్రం కేరీ చేసుకోండి. అసలు నేనైతే నడుస్తున్నప్పుడు ఈ బాటిలే కాదు, ఇంకో వాటర్ బాటిల్ కూడా పడేసాను. రెండు బాటిల్స్ అయితే నేను తీసుకెళ్ళాను అనమాట. ఫ్యామిలీతో మాత్రం మీరు బయటికి అయితే వెళ్ళొద్దండి. ఏమైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం అంబ్రెలా లేదా ఇలాంటి క్యాప్స్ అనేవి యూజ్ చేసుకోండి. నేను నడుస్తున్నప్పుడు లక్కీగా ఏంటంటే మేఘాలు అనేవి ఎక్కువగా కమ్ము ఉండడం వల్ల నేను కొంతసేపు అయితే జర్నీ చేసుకోగలిగాను. చూడండి, ఇక్కడ సన్ రైజ్ అనేది ఎంత తగిలిందన్నది మీకు అయితే తెలుస్తుంది. చాలా హెవీగానే తగిలింది సన్ రైజ్ అయితే.
గైస్, వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. చూసారు కదా నా టీ షర్ట్ అన్నీ కూడా ఎలా తడిసిపోయిందో, విత్ బేక్ కదా, అసలు బేక్ మొత్తం తడిసిపోయింది, పెయింట్ కూడా తడిసిపోయింది అనమాట. సో ఎండల్లో మీరు అత్యవసర పనుల్లో మాత్రమే బయటికి వెళ్ళండి, అనవసరమైన పనుల్లో మాత్రం వెళ్ళొద్దు. ఇది నా ఛానల్ నుంచి సజెషన్ అనుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా అనుకోవచ్చు. సో మీ ఇష్టం, వీడియో కోసం అయితే కాదు. ఇవాళ నేను ప్రత్యేకంగా బయటికి వెళ్ళి నేను కొన్ని ఎండలో కొన్ని ఫేస్ చేశాను కాబట్టి నేనైతే చెప్తున్నాను. సో విపరీతంగా అయితే ఎండ ఉంది. మనకేందంటే గాలి అనేది కూడా మా ఏజెన్సీలో అయితే బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంతవరకు కవరప్ అయిపోతుందండి. వితౌట్ వాటర్, వితౌట్ సేఫ్టీ మాత్రం నిజంగా మీరు లేకపోతే బయటికి అయితే అస్సలు వెళ్ళొద్దండి. చాలా డేంజర్. అంటే వడదెబ్బ మనకు తగిలి మనం అక్కడికక్కడికే కూడా చచ్చిపోవచ్చు. వాటర్ లేకపోతే మాత్రం నిజంగా అది మాత్రం చెప్పలేము. సో ఎవరైనా సరే మీరు అవసరంలో బయటికి వెళ్తే మాత్రం మస్టుగా ఈ రెండైతే ఉండాలి. ఒకవేళ మీ దగ్గర క్యాప్ లేదనుకో అంబ్రెలా అయినా మస్టుగా అయితే ఉండాలండి. సో చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో నాకైతే ఇప్పుడే కొంచెం హెల్త్ అనేది రికవర్ అయ్యింది కాబట్టి మళ్ళీ మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్తో వస్తాము. అలానే మీరు కూడా మాకైతే సపోర్ట్ చేయాలండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తాము. అలానే మనకు దగ్గరలోనే ఇంకా మ్యారేజెస్లు అన్నీ కూడా ఉన్నాయి. ఆ మ్యారేజ్ వీడియోతో అయితే కలుద్దాం. Bye guys.